హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందులో నేను ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, చక్కగా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. కదా రెండు వారాల నుంచి చేస్తున్నాము. వీడియో పెడదామంటే కుదరలేదు. అట్టనే ఏదో ఒకటి ఆనందం అయ్యేటప్పుడు లేదా ఇది కామెడీ ఏదో ఒకటి పెడతా ఉన్నాం. చక్కగా లోన అలమర్లు పోసాము, ప్లాస్టింగ్ అయిపోయింది. ఎదర ఎలివేషను ఇటు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు ఉంది. చూడండి, అలమర్లు పోసాము. ఇదే బాత్రూమ్ అనమాట. చక్కగా ఇదే మామూలుగా ఇటు పక్క ఉత్తర వైపు అనమాట. మన దక్షిణం, తూర్పు, ఈ బాత్రూమ్ ఉన్నది పరమట. చూద్దాం. ఇక్కడ బాత్రూమ్ అని చెప్పా కదా, ఇక బెడ్రూమ్ అనమాట ఇది. ఈ బెడ్రూమ్లో ఇలా ర్యాక్స్ వచ్చినాయి. మేము అరమర్లు అంటాం, రకరకాలుగా పిలవచ్చు. ర్యాక్స్, అరమర్లు. ఈ బెడ్రూమ్కి ఇక్కడ కిటికీ, కిటికీ ఎదురు కిటికీ అనమాట. ఇది కిటికీ ఎదురు కిటికీ. ఇక్కడ ఒక దర్వాజా, అటాచ్డ్ బాత్రూమ్. లోన లోనకి మామూలుగా మనకి ఒక బెడ్రూమ్ అయిపోయిందండి. రెండో బెడ్రూమ్కి వెళ్దాం. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చాడు చూడండి. ఇది నాలుగు అడుగులు ఉందన్నమాట. L shape hall, L shape hall. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. చూడండి ర్యాక్స్ బాగున్నాయా? బాగుంటే మటుకి లైక్ కొట్టండి. దీంట్లో ఏదన్నా అద్దం బిగించుకోవడానికండి, అంటే వాళ్ళు కబోర్డ్స్ పెట్టుకుంటారు. ఇక దీంట్లోకి ఈ బెడ్రూమ్లోకి ఇక్కడ కిటికీ, కిటికీ పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇక్కడ ఎలా అంటే ఎల్ షేప్ హాల్, అది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అయిపోయింది. ఇది ఎల్ షేప్ హాల్ అనమాట. హాల్లోకి వచ్చేసాము. హాల్లోకి ఇంటికి ఓనర్ గారు అయితే ఇక్కడ హార్చీ కావాలన్నారు. హార్చీ చూడండి, ఇక్కడ మామూలు హాల్ అనమాట. ఇది ఇది వంట రూము, వంట వంటగదిలోకి వెళ్తానికి.
బెడ్రూమ్లో షోకేస్ చూస్తారా చూడండి. ఓనర్ గారు ఒక అసలు కాగితం ఒకటి ఇచ్చారు, నాకు ఏటీ జెట్ ఇలా కావాలన్నారు, అలానే దించేసాము మేము. ఇక్కడ చూశారు కదా వంటగది అని చెప్పారు. వంటగదిలో కూడా ర్యాక్స్ పోసాము. షింకు షింకులో తిరగ ఇక్కడ ఏదైనా తిరగమా ఇక్కడ ఏదైనా తిరగమాత గింజలు అవి పెట్టుకోవడానికి అండి. ఇక్కడైతే స్టాండ్ అటు ఉంది. ఇది కూడా చూపిస్తున్నారు ర్యాక్స్ చూడండి. షింకు షింకు అని చెప్పా కదా. కానీ కానీ శుభ్రంగా ఎత్తారా రే, కానీ కానీ సొంట చూశారు కండి. బయటకు వచ్చి చూపిస్తాను. బయట మెట్లండి. ఇంకా ఎవరికి ఇంకా ఎలివేషన్ రాలేదు, వచ్చినాక మళ్ళీ వీడియో పెడతాను. ఈ ఎదర మళ్ళీ ఇంకో ఫోటో స్టాక్ తీసుకొచ్చి మళ్ళీ ఏ టు జెడ్ అనేది దింపేస్తాను అనమాట. ఇంకా టైం ఉంది. లోన్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చాము చక్కగా. అదిగో చూడండి తూర్పు పక్క.
బాయ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చేస్తున్నారండి అందరూ? లైక్ మట్టి మర్చిపోవద్దు, ఎందుకంటే కూలి పని చేసేవాళ్ళం, కూలి పని చేసాం వాళ్ళు ఒక లైక్ ఏమన్నాండి. అదేమనంటే ఈ మధ్య ఏదో సామాన్లు బాగుండ, అది తప్పండి, అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు లైక్ ఏమన్నా అడిగారు, ఇస్తే ఈ సామాను బాగుండేది ఏంది? తప్పు, చాలా తప్పు. సోషల్ మీడియాలో మనం మాట్లాడే ప్రతి మాట కరెక్ట్గా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడతాం, ఏది పడితే అది చేయటం. మళ్ళీ ఈ మధ్య ఏంది ఇది ఫ్రెండ్ యాప్ అంట. ఎటు వెళ్తుందండి మన దేశం? ఫ్రెండ్ యాప్ అంటే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయిని మనం చూడాలంటేనే వాళ్ళ అమ్మా నాన్న ఏమని అంటారు ఏమన్నా భయపడుతుంటే, మళ్ళీ ఫ్రెండ్ యాప్ ఒక యాప్ పెట్టి నువ్వు మళ్ళీ ఫ్రెండ్ చేసుకోవటమా? అవసరం అండి ఇవన్నీ మనకి? మామూలుగాని ఫోన్లు వచ్చినా దరిద్రం బట్టి చెడిపోయారు. మళ్ళీ దానికి తోడు ఏంటంటే ఖాళీగా ఉండి ఏదో పని చేసుకోవటం, ఏదో మమ్మీకు డాడీకి సాయం చేద్దామంటే మళ్ళీ ఫ్రెండ్ ఒకడు యాప్ ఒకటి పెట్టి మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ ఐదు రూపాయలు బొక్క ఫోన్ చేసి మాట్లాడదాం, వాడు ఐదు అంటాడు, తర్వాత పది అంటాడు, ఇరవై అంటాడు, డబ్బులు పెట్టి ఆ డబ్బులు తెంగటానికి అనమాట. ఇవన్నీ ఏందో నాకేం అర్థం కావట్లేదు అసలు. గవర్నమెంట్ ఏం చేస్తుందో అసలు, ఏంది ఫ్రెండ్ యాప్లు ఏంది, తలకాయ నొప్పులు ఏంది? సరే ఏదో పెట్టారు యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్ ఏదో ఒకటి ఉంది, మళ్ళీ ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి కాకపోతే? అర్థం చేసుకోండి మీరు కూడా. నేను అంటున్నాను కాదు, ఏ కామెంట్స్ పెట్టినా దానికి రెడీ. ఇప్పుడు ఏదైనా కాసేపు రెస్ట్గా ఉన్నాం అనుకోయ్యా, ఏదో ఇంట్లో దాన్ని మమ్మీకో లేదా డాడీకో లేదా ఇంకొకరికో మనం సాయం చేసుకుంటాం.
దానిలో సిమెంట్ వేసాను.
అంటే ఖాళీగా ఉన్నామని చెప్పి మనం బోర్ కొడుతుందని చెప్పి ఎవరికొకరు ఫోన్ చేసి మాట్లాడుకుంటామా? ఎంతవరకు అది? ఎవరికి ఫోన్ చేయాలి మనం? ఫ్రెండ్కి ఫోన్ చేయాలా?
ఆ ఉన్న సిమెంట్ వేసేసాను.
నేను చెప్పింది కరెక్టో తప్ప నాకైతే తెలియదు. నాకైతే కరెక్ట్ కాదు అది, నాకైతే అసలు కరెక్టే కాదు. లేనిపోయినవి అన్నీ ఇచ్చేసి ఇప్పటికే ఎన్నో సతమతాలు జరుగుతూ ఉన్నాయి దేశం మీద. ఎవడికాడు నాకెందుకు అని మెదలుకొని ఉంటున్నారు, ఇబ్బంది ఏమి లేదు. మళ్ళీ ఏదో ఒకటి పెట్టి ఫ్రెండ్ యాప్లు ఆ యాప్లు ఈ యాప్లు అని పెట్టి ప్రాణాలు తీయడానికి కాకపోతే ప్రాణాలు తీయడానికి ఎన్ని యాప్లు. వాడు ఫోన్ చేస్తాడు, ఏం చేస్తున్నావు అనేది, ఏం చేస్తున్నావు రా అంటారు. ఇక దానికాడు దానికాడు మళ్ళీ లొల్లి తలకాయ నొప్పి. నాకైతే ఇష్టం లేదు, నేను చెప్పాల్సిన నిర్మోహమాట లేకుండా చెప్పాను. అది బాయ్ అండి.